జీవనమంతయు వేసెనని వారితో చెప్పారు.
వేసెనని వారితో చెప్పెను.
ఈరోజు మన అంశం సమర్పణ అనే అంశాన్ని గురించి ధ్యానం చేద్దాం. సమర్పణ ఒకసారి చెప్పండి. సమర్పణ దేవునికి ఇవ్వటం. యేసుక్రీస్తు ప్రభువారు పరిచర్య చేసిన రోజుల్లో ఆయన పరిచర్య ఇంకా చివరి దశకు వస్తుంది. ఆయన మరణానికి సమీపమవుతున్న రోజులు దగ్గరగా వస్తున్నాయి. అటువంటి సందర్భంలో యేసయ్య ఆయన శిష్యులు ఒకసారి దేవాలయానికి వెళ్ళారు. అక్కడ దేవాలయంలో అనేక మంది కానుకలు వేస్తూ ఉన్నారు. ధనవంతులు వేస్తున్నారు కానుక, సామాన్యులు కానుక వేస్తున్నారు, అలాగే పేదవారు కూడా కానుకలు వేస్తున్నారు. ఈ సందర్భంగా ఒక మాటను మీతో చెప్పాలనుకుంటున్నాను. కొంతమందికి డౌట్ వస్తూ ఉంటుంది, అసలు దేవునికి మనం కానుక ఎందుకు వెయ్యాలి? దేవునికి కానుక వేయటం అవసరమా? ఇలాంటి ప్రశ్నలు కూడా అప్పుడప్పుడు కొన్నిసార్లు మన మెదడులో వస్తూ ఉంటూ ఉంటాయి. దేవునికి ఎందుకు కానుక ఇవ్వాలి అంటే ద్వితీయోపదేశకాండ గ్రంథం పదహారో అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక మాట ధర్మశాస్త్రంలో రాయబడ్డది. ద్వితీయోపదేశకాండ గ్రంథం పదహారో అధ్యాయము,
వారు వట్టి చేతులతో
ఆ వారు వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతి వాడును తన శక్తి కొలది ఇయ్యవలెను.
యెహోవా సన్నిధి కనబడక నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చొప్పున ప్రతివాడు తన శక్తి కొలది ఇయ్యవలెను.
ఎంత చక్కని మాట! ధర్మశాస్త్రంలో దేవుడే చెప్పిన మాట. వారంట వట్టి చేతులతో యెహోవా సన్నిధిని కనబడక. దేవునికి ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదండి, నేను నిరుపేదను, నా దగ్గర ఒక చిల్లి గవ్వ కూడా లేదు. దేవుని సన్నిధిలో ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి మాటలు మనం పలకకూడదంట. అంటే దేవుని ఉద్దేశం ఏంటంటే, దేవుడు బలవంతంగా పట్టుకొచ్చి ఏమంటున్నాడంటే అలాని కాదు, కానీ అందులో ఉన్న తీవ్రతను మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు పత్రిక పాఠంలో తెస్సలోనిక పత్రికలో అక్కడ ప్రజలు సోమరులైపోయారు. ప్రజలు సోమరులైపోయారు కాబట్టి నేటి పాఠంలో ఏమంటున్నారంటే పౌలు గారు, మీలో కొందరు ఏ పని చేయకుండా ఇతరుల జోలికి పోవచ్చు, పరుల జోలికి పోవచ్చు ఉన్నారని నాకు తెలిసింది. అటు వారు నెమ్మదిగా పనిచేయచ్చు, తమ సొంతముగా సంపాదించుకున్న ఆహారమును భుజించవలనని నేను చెప్తున్నా.
సొంతంగా సంపాదించు ఆహారం భుజించవలెనని నేను ప్రభువైన యేసు.
ఎంత చక్కని మాట! అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటంటే, దేవుడు సోమరి వాడిని ఎప్పుడు కూడా లక్ష్య పెట్టడు. దేవుడు సోమరితనాన్ని ఇష్టపడడు. ఎక్కడైనా చూడండి, ఆది కాండం నుంచి మరి ముఖ్యంగా సామెతల గ్రంథంలో చూడండి, చదవండి. సోమరితనాన్ని ఆయన ఇష్టపడడు. ఎప్పుడు కూడా పని చేసేవాడిని ఆయన ఇష్టపడతాడు, పని చేసేవాడిని మెచ్చుకుంటాడు. కాబట్టి నువ్వు ఏదో ఒక పని దేవుడు నీకు ఇచ్చిన చేతులు ఉపయోగించి, దేవుడు నీకు ఇచ్చిన బలాన్ని ఉపయోగించి, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని ఉపయోగించి ఏదో ఒక జీవనోపాధి సంబంధించిన పని చేసుకుని అందులో దేవుని భాగం తీసుకొచ్చి దేవునికి కానుక ఇవ్వవలసి ఉంది. ఈ సమయాన్ని మనం చూస్తూ ఉంటే ఒక బీద విధవరాలు, ఆమె బహుశా ఏదో చిన్న పని, కూలి పని ఏదో చేసుకునే ఆమె రెండు కాసులు కానుక పెట్టెలో వేసింది. ధనవంతులు వందల వేలు కూడా వేస్తున్నారు, ధనవంతులు వందల వేలు కూడా వేస్తున్నారు. కానీ ఆమె ఎంత వేసిందంటేనంట రెండు కాసులు. రెండు కాసులు అంటే ఎంత వాల్యూ? రెండు కాసులు. చూడండి, ఇజ్రాయెల్ దేశంలోనంట, అంటే మనకి ఇప్పుడు యూట్యూబ్ లేకపోతే ఇవన్నీ కూడా అందుబాటులోకి వచ్చినాయి కదా, ఫేస్బుక్లో మీరు సెర్చ్ చేయండి. ఆమె వేసిన కాసు అంటే కాసులు రెండు కాసులు వేసింది. ఈ కాసులు అన్న నాణ్యము ఇప్పటికీ కూడా చలామణిలో ఉంది, ఇప్పటికి కూడా ఇది చెల్లుతుందన్నమాట రెండు కాసులు. ఎందుకంటే బైబిల్లో ఏ ఏ విధానాలు అయితే ఉన్నాయో, ఏమైతే ఉన్నాయో అన్ని ఇజ్రాయెల్ దేశంలో ఇప్పటికి కూడా పాటిస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనకు ఊహ తెలిసిన తర్వాతే ఒక ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏమైనా చాక్లెట్లు కొనుక్కోమని మన పేరెంట్స్ ఎంత ఇచ్చేవారు? ఐదు పైసలు, పది పైసలు, మహా అయితే పావులు ఇస్తే గొప్ప, పావులు ఇస్తే గొప్ప. ఈ రోజున ఐదు పైసలు ఎక్కడైనా షాప్లో మనం బడ్డీ కొట్లు ఇచ్చి ఇండియాలో ఒక చాక్లెట్ ఇమ్మంటే ఇస్తాడా? ఐదు పైసలు? ఐదు పైసలు అయితే కనపడుతుందా? ఒకవేళ ఎవరి దగ్గర ఉన్నా పట్టుకుని వెళ్ళి ఐదు పైసలు పది పైసలు ఇచ్చి నాకు చాక్లెట్ ఇయ్యి, నాకు బిస్కెట్ ఇయ్యి అంటే వాడు ఎగాదిగా చూస్తాడు. ఒకవేళ నీ దగ్గర ఉన్నా కానీ ఇది చెల్లదురా బాబు. మినిమం ఎంత? మినిమం అట్లీస్ట్ ఒక రూపాయి. రూపాయి కూడా అంతగా ఎవడు వాడతలేదు. అట్లీస్ట్ ఐదు రూపాయల నుంచో పది రూపాయల నుంచో, సోడా కూడా పది రూపాయలు అయిపోయినట్టు. అంటే మనకి ఊహ తెలిసి అంతకుముందు ఇంకా అణాలు లేకపోతే బేడ ఇవన్నీ ఉండేవని మన తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, మనం చూడలేదనుకోండి. అవి వాటి సంగతి వదిలేయండి, అణాలు లేకపోతే వాటి సంగతి వదిలేయండి. మనకి ఊహ తెలిసిన తర్వాతే మనం చూసిన ఐదు పైసలు పది పైసలు ఇప్పుడు చలామణిలో లేవు. ఉన్నాయండి? లేవు. ఉపయోగించట్లా. మన పిల్లలకి మనం ఇస్తున్నామా ఐదు పైసలు పది పైసలు? లేవు. అంటే అవి రద్దు చేసినట్లు గవర్నమెంట్ చెప్పదు, కానీ దానికి విలువ లేదు, అది ఉన్నా ప్రయోజనం లేదు. కానీ ఇజ్రాయెల్ దేశంలో ముప్పై సంవత్సరాల సంగతి మనం చెప్పుకుంటున్నాం. ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న ఐదు పైసలు పది పైసలు ఇప్పుడు చలామణిలో. ఇజ్రాయెల్ దేశంలో ఈ చరిత్ర ఎప్పుడుది? రెండు వేల సంవత్సరాల క్రితంది. రెండు కాసులు వేసిన చరిత్ర రెండు వేల సంవత్సరాల క్రితం ఉన్న కాసు నాణెం ఇప్పటికీ కూడా చలామణిలో ఉంది. ఎంత గొప్ప విషయం ప్రియమైన బిడ్డలారా. వారు బైబిల్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారు. ఇంకొక విషయం చూద్దామా? చూడండి, ఆమె వేసింది రెండు కాసులే, అంటే రెండు పైసలతో సమానం. ఐదు పైసలు కూడా కాదు, రెండు పైసలతో సమానం. ఆమె వేసిన రెండు కాసులు ప్రపంచంలో అంతా కూడా ప్రతి చర్చిలో కూడా ఆమె గురించి ఎప్పుడో ఒకప్పుడు ప్రసంగము చేస్తూనే ఉంటారు దైవ సేవకులు. ఆమె వేసిన రెండు కాసులు దేవుడు మర్చిపోలేదు, దాన్ని రికార్డ్ చేయించాడు, పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయించాడు.
దానిని గురించి ప్రతి పాస్టర్ గారు కూడా అనేకమైన సందర్భాల్లో వారి వారి దేవాలయంలో భేద విధవరాలు రెండు కాసులు వేసింది. ఇప్పుడే మనం పాడుకున్న సమర్పణ చేయము కీర్తనలో కూడా భక్తులు పాడారు. అంటే చూడండి, నువ్వు వేసిన కానుకను దేవుడు అదేదో లేకపోతే అని ఆయన పక్కన పడేయట్లేదు, కానీ దాన్ని రికార్డ్ చేసుకుంటున్నాడు, భద్రపరుస్తున్నాడు, నమోదు చేసుకుంటున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఆమె వేస్తున్న రెండు కాసులు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లే. ఒకళ్ళు మన చర్చి కూడా ఎవరైనా వచ్చి ఇండియా ఒక రూపాయి వేసారనుకోండి, రెండు రూపాయలు వేసారనుకోండి, పెద్ద ఎవరు పట్టించుకోరు ఎవరిని వాళ్ళని. ఎందుకంటే రెండు కాసులు పెద్ద విలువ ఏముంది, ఇంకా చెప్పాలంటే ఇంతకన్నా ఏం లేదా వీడి దగ్గర, ఇంతకన్నా లీస్ట్ ఏం లేదా అని మనము హేళన చేయవచ్చు. ప్రియమైన బిడ్డ, హేళన చేయవచ్చు. లోకం దృష్టిలో, సమాజం దృష్టిలో ఆమె వేసిన కానుక చాలా అత్యల్పమైన కానుక, విలువలేని కానుక. కానీ యేసయ్య దృష్టిలో చాలా విలువైన కానుక, చాలా విలువైన కానుక. ఎందుకు విలువైన కానుక అంటే, ఒకటి చూడండి, మనం గుర్తుంచుకోవాల్సిన మాట, కానుక పెట్టెలో తమ కానుకలు వేయిచున్న ధనవంతులను అలాగే బీద విధవరాలను కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. అంటే రెండు వేల సంవత్సరాల క్రితము ఆ దేవాలయంలో ఎవరెవరు ఎంత వేస్తున్నారో కానుక చూస్తున్న దేవుడు ఈ రోజును కూడా నువ్వు ఎంత వేస్తున్నావో ఇక్కడ కూడా ఆయన పరిశుద్ధాత్ముడిగా నిన్ను చూస్తూ ఉన్నాడు. ప్రియమైన బిడ్డ, నీ గుప్పిని చూస్తూ ఉన్నాడు, నీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు, నీ స్థితిని చూస్తున్నాడు. ఆమె ఏ స్థితిలోంచి వేస్తుందో కూడా చూశాడు. అందుకు ఆమె గొప్పదైంది. ప్రియమైన బిడ్డ, చాలా ధనం పెట్టుకుని అయ్యో ఇది సరిపోతుందిలే అని రెండు కాసులు పట్టుకొచ్చి వేయలేదు. ఆమె ఇంకా సాయంత్రానికి భోజనానికి కూడా ఆలోచించుకోకుండా, సాయంత్రానికి ఏమైనా దాచుకోకుండా ఉన్నదంతా కూడా బహుశా ఆ కొంగు కట్టుకుని తెచ్చుకుని ఉంటది. దేవుని సన్నిధికి పూర్తిగా సమర్పించేసుకుంది. ప్రియమైన బిడ్డ, పూర్తిగా సమర్పించేసుకుంది. ఈ సమయాన్ని కూడా మనం ఆలోచన చేస్తుంటే నువ్వు వేసే కానుక నీ హృదయాన్ని తెలియజేస్తుంది. ప్రియమైన బిడ్డ, నువ్వు వేసే కానుక నీ హృదయాన్ని తెలియజేస్తూ ఉంటా ఉంటది. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ అసలు దేవునికి ఎందుకు కానుక ఇవ్వాలి అని ఒకవేళ డౌట్ ఎవరికైనా వచ్చినట్లయితే, దేవుని పట్ల నీకున్న ప్రేమను తెలియచేయడానికి కానుక ఇవ్వాలి. దేవుని పట్ల నీకున్న ప్రేమను. రెండోది, దేవుని పట్ల నీకున్న కృతజ్ఞతను తెలియచేయటానికి. చూడండి, ఒక ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, ఒక ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఒక పెళ్ళో, బర్త్డేయో, గృహప్రవేశమో, మీరు అందరూ ఎలా వెళ్తారు? ఏదో ఒక గిఫ్ట్ కొనుక్కుని వెళ్తూ ఉంటారు. లేకపోతే అక్కడ రాస్తూ ఉంటారు అనమాట, ఇదిగో పలానా వాళ్ళు వంద ధరమ్స్, పలానా వాళ్ళు యాభై ధరమ్స్ అని రాస్తూ ఉంటారు. అంటే అదొక ఒక బ్లెస్సింగ్, ఒక కృతజ్ఞత, వారి పట్ల నీకున్న ప్రేమను తెలియజేయడానికి నీకున్నంతలో నీ పరిధిలో ఒక కానుకను పట్టుకుని వెళ్తూ ఉంటావు. ప్రియమైన బిడ్డ, అదే చెప్తున్నాడు ద్వితీయోపదేశకాండ గ్రంథంలో, వట్టి చేతులతో నువ్వు కనబడకూడదు, నువ్వు కష్టపడి దాని నుంచి ఒకటి. కాబట్టి నువ్విచ్చే కానుక ద్వారా దేవుని పట్ల నీకున్న ప్రేమను తెలియచేస్తుంది. ప్రియమైన బిడ్డ, ఇంకొక మాట ఏంటంటే, ఆ దేవుని పట్ల ఉన్న ప్రేమను తెలియచేటువంటి మీరు అందరూ ఇండియా నుంచి ఎందుకు ఈ దేశానికి వచ్చారు?
కుటుంబాలు విడిచిపెట్టి, కొంతమంది భర్తను విడిచిపెట్టి, కొంతమంది భార్య విడిచిపెట్టి, కొంతమంది కుటుంబాలతో ఉన్న వాళ్ళకి సంబంధించిన తల్లిదండ్రులను విడిచిపెట్టి ఈ దేశం ఎందుకు వచ్చారంటే మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలని, వాడికి ఒక మంచి చదువు ఇవ్వాలి, లేకపోతే వాడికి కావలసిన ఒక ల్యాప్టాప్ కొనివ్వాలి, ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఒక ఇల్లు కట్టివ్వాలి, లేకపోతే వాడిని స్థిరత్వం చేయాలి. అందులో ఏం కనబడుతుంది? నీ బిడ్డ పట్ల ప్రేమ కనబడుతుంది. ప్రియమైన బిడ్డ, నీ పట్ల ప్రేమ ప్రేమ అనేది ఇవ్వటాన్ని సూచించింది. ఇచ్చిపుచ్చుకోవటం అంటూ ఉంటారు ప్రియమైన బిడ్డ. ఇచ్చిపుచ్చుకోవటం అనగా ఈ సమయాన దేవునికి నువ్వు ఇచ్చేది ప్రియమైన బిడ్డలారా దేవుని పట్ల నీకున్న ప్రేమను తెలియజేస్తుంది. ఇంకొక సందర్భం ఏమిటంటే కీర్తన ఇరవై నాలుగో అధ్యాయము మొదటి వచనంలో చూస్తూ ఉంటే, ఇరవై నాలుగో కీర్తన మొదటి వచ్చిన భాగంలో ఒకటి రెండు వచనాలు ఆయన ఏమంటున్నారంటే,
భూమియు
భూమియు దాని
భూమియు దాని
దాని సంపూర్ణతయు
సంపూర్ణతయు
సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే.
లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను.
ఆయన సముద్రము మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద
ప్రవాహ జలముల మీద దాని దాని
దానిని స్థిరపరచు.
దాన్ని స్థిరపరచు.
స్థిరపరచెను.
చూడండి, దావీదు కీర్తనాకారుడు ఎంత అద్భుతంగా రాస్తున్నాడంటే, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఈ లోకంలో ప్రతి ఒక్కడు కూడా భూమి మీద జీవిస్తున్నాడు కదా, నేల మీద ఇక్కడ జీవించేది. కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు ఏదో చంద్రమండలోకి వెళ్దామని, కానీ వెళ్ళిన తర్వాత తెలుస్తూ ఉంటుంది అక్కడ ఒకవేళ అక్కడ ఉండే ఇబ్బందులు అక్కడ ఉంటూ ఉంటాయి. మానవుడు ఎప్పుడు కూడా అత్యాశకు పోకూడదు. దేవుడు భూమిని నివాస స్థలముగా నరులకు ఇచ్చాడు అని వాక్యము చెబుతుంది ప్రియమైన బిడ్డ. కాబట్టి ఈ భూమి మీద నువ్వు జీవనోపాధికి అవసరమైన ఏ పని చేసినప్పుడు కూడా, అది వ్యవసాయం చేసినా, లేకపోతే ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, లేకపోతే నువ్వు చేతులతో కష్టపడి, లేకపోతే డైలీ వేజెస్గా దినసరి వేతనంగా దినసరి కూలీగా పనిచేసినా, నువ్వు ఏ పని చేసినప్పుడు కూడా దేవుడిచ్చిన భూమి, ఆకాశము, గాలి, నీరు వీటిని ఉపయోగించుకోకుండా నువ్వు ఏ పని చేయలేవు. వీటిని ఉపయోగించుకోకుండా నువ్వేమి చేయలేవు. కాబట్టి ఈ గాలి, నీరు, వెలుగు, భూమి, నేల ఇవన్నీ కూడా ఇచ్చిన దేవునికి, ప్రభువా నీ కృపను బట్టి, లేకపోతే నువ్వు ఇచ్చిన ఈ నేలను బట్టి, ఈ ఆకాశాన్ని బట్టి, ఈ వెలుగును బట్టి, ఈ సూర్యుని బట్టి, ఈ వర్షాన్ని బట్టి ఇదిగో నేను ఆశీర్వదించబడ్డాను, ఇదిగో నేను తీసుకొచ్చి నీకు ఇది ఇస్తున్నానని దేవుని సన్నిధికి కృతజ్ఞతగా నీవు రావాల్సింది ప్రియమైన బిడ్డ, కృతజ్ఞతగా రావాల్సి ఉంది. ఇంకొక మాట మనం చెప్పుకుంటూ ఉంటే, అసలు దేవుణ్ణి నువ్వు అర్థం చేసుకుంటే కనుక, దేవుణ్ణి నువ్వు అర్థం చేసుకుంటే, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువు నిన్ను ప్రేమించి నీకు పరలోకం ఇవ్వడానికి, నీ పాపాన్ని కొట్టివేయడానికి, నీ మీద ఉన్న శాపాన్ని కొట్టివేయడానికి తన జీవితాన్ని, తన శరీరాన్ని నీ కోసం ఇచ్చేశాడు. తన చివరి రక్తబొట్టు వరకు నీకు ఇచ్చేశాడు. అలాంటి దేవునికి, అలాంటి యేసుక్రీస్తు ప్రభుకి నువ్వు ఏమిస్తే అది ఎక్కువ, లేకపోతే నువ్వేమిస్తే లేకపోతే గొప్ప. ఆయన నీ కోసం సమస్తాన్ని ధారపోసాడు, నువ్వు ఆయనకి ఏమి ఇవ్వగలవు ప్రియమైన బిడ్డలారా? చూడండి, మరొక మాట చూస్తుంటే ద్వితీయోపదేశకాండ గ్రంథం ఆరో అధ్యాయము ఐదవ వచనంలో, ద్వితీయోపదేశకాండ గ్రంథం ఆరో అధ్యాయం ఐదవ వచనంలో ధర్మశాస్త్రం ఇలా చెప్తుంది వాక్య భాగం, నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను.
నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణాత్మతోను, నీ పూర్ణ శక్తితోను నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. ప్రేమింపవలెను.
చూడండి ఎంత చక్కని మాట తెలియజేస్తున్నా అంటే ధర్మశాస్త్రంలో ఇది తోరాలో చెప్తున్న మాట, నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతో. అక్కడ ఆగుదాం ప్రియమైన బిడ్డలారా. దేవునికి మొదట నువ్వు ఇవ్వాల్సింది ఏంటంటే నీ డబ్బు కంటే లేకపోతే నీ ఆస్తిపాస్తుల కంటే ముందు నీ మనస్సు ఇవ్వాలి ప్రియమైన బిడ్డ. నీ మనస్సు ఇక్కడ ఏమంటున్నాడు? నీ పూర్ణ హృదయంతో. నువ్వు కనుక మనస్సు దేవునికి ఇచ్చినట్లయితే, నువ్వు మనస్సు దేవునికి ఇచ్చినట్లయితే నువ్వు ఇచ్చే కానుక నువ్వు దాన్ని కౌంట్ చేయవు ప్రియమైన బిడ్డ. దాన్ని లేకపోతే అయ్యి బాబోయ్, చాలాసార్లు ఫిఫ్టీ ధర్మ్స్ నోటు, యాభై ధర్మ్స్ నోటు ఒకళ్ళు దేవుని సన్నిధిలో కృతజ్ఞత కానుక వేయాలనుకోండి, చాలామందికి అనిపిస్తూ ఉంటుంది, అంత అవసరం అంటావా, చాలా ఖర్చులు ఉన్నాయి కదా అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. చాలా పెద్దదిగా కనపడుతుంటుంది యాభై ధర్మ్స్ నోటు. అదే యాభై ధర్మ్స్ నోటు పెట్టుకుని బట్టలు కొట్టుకెళ్తే ఎలా కనపడుతుంది? బట్టలు కొట్టుకెళ్తే కనుక సూపర్ మార్కెట్కి వెళ్తే, షాపింగ్ మాల్కి వెళ్తే యాభై ధర్మ్స్ నోటుకి ఏమొస్తుంది? లేకపోతే ఆఖరికి గ్రాసరీకి వెళ్ళినప్పుడు కూడా ఏమొస్తుంది? ఒక ఏదైనా కర్రీ కొనుక్కుంటే అయిపోతుంది, మిగతా వాటికి సరిపోదు కదా. చూడండి, అదే నోటు, అదే యాభై ధర్మ్స్ నోటు చర్చిలో ఉన్నప్పటికీ లేకపోతే సూపర్ మార్కెట్ షాపింగ్ మాల్ వెళ్ళేటప్పటికి దాని వాల్యూ ఏమైనా మారిందా? మారలేదు. దాని వాల్యూ అలాగే ఉంది. నీ మనసులో ఉన్న ఫీలింగ్ మారింది ప్రియమైన బిడ్డ, నీ మనసులో ఉన్న అభిప్రాయం మారుతుంది. ఈ సమయాన్ని చూడండి, లోకంలో ఒక అభిమాన హీరో సినిమా రిలీజ్ అవుతుంటే వాడు ఆ కుర్రోడు లేకపోతే ఆ అభిమానులు వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు కూడా ఎదిరించి వాళ్ళు ఆ సినిమా కోసం వెంపర్లాడుతున్నారు. ఆ సినిమా కోసం తమ అభిమాన హీరోని చూసుకోవడం కోసం పరుగులాడుతున్నారు. నేను అలా అని చెప్పట్లేదు. రెండోది, ఒక రాజకీయ నాయకుడి యొక్క కటౌట్ పెట్టడానికి, ఫ్లెక్సీ వేయడానికి ఒక రాజకీయ నాయకుడు మీటింగ్ పెడుతుంటే వందల కిలోమీటర్లు బళ్ళు వేసుకుని వాహనాలు వేసుకుని వెళ్ళి ఆ మీటింగ్లో పాల్గొని రావడం అనేది ఒక క్రెడిట్గా ఫీల్ అవుతున్నారు ప్రియమైన బిడ్డ. వారి సొంత ధనం ఖర్చు పెట్టుకుని, వారి సొంత ధనం ఖర్చు పెట్టుకుని. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఆ రాజకీయ నాయకుడికి ఆ అభిమాని లేకపోతే ఆ కార్యకర్త తమ మనసు ఇచ్చేశాడు. వాడు ఏమంటున్నారంటే, మా నాయకుడు కోరుకుంటే నా ప్రాణాన్ని ఇచ్చేస్తానంటున్నాడు. మా నాయకుడు కోరుకుంటే అడగాలి కానీ నా ప్రాణం ఇచ్చేస్తాను ఏమ ఏమైనా సరే అతను మాత్రం గెలవాలంటున్నాడు. ఈ సమయాన్ని ఆలోచన చేయండి, ఎక్కడి నుంచి వస్తుంది ఆ స్పిరిట్, ఎక్కడి నుంచి వస్తుంది ఆ కమిట్మెంట్, ఎక్కడి నుంచి వస్తుంది ఆ యొక్క జీలు? మనకు అర్థం అర్థం చేసుకుంటే కనుక ఆ రాజకీయ నాయకుడికి వాళ్ళ మనసు ఇచ్చేశారు, వాళ్ళ హృదయం ఇచ్చేశారు. ఆ సినిమా హీరోకి వాళ్ళ మనసు ఇచ్చేశారు కాబట్టి ఆ ఆ యొక్క అభిమాని కోసం, లేకపోతే ఆ నాయకుడి కోసం, ఆ హీరో కోసం ఏం చేసినా తక్కువేగా కనపడుతుంది. వందల రూపాయలు, వేల రూపాయలు ఖర్చు పెట్టడానికి వాళ్ళు వెనకాడని పరిస్థితి ప్రియమైన బిడ్డలారా. కానీ మనము జీవముగల దేవుని సన్నిధికి ఒక గుప్పులు విప్పటానికి, ఒక ప్రత్యేకమైన కానుక వేయడానికి ఇటేడు తరాలు అటేడు తరాలు ఆలోచిస్తున్నాం. అందరి గురించి అనట్లేదు కానీ ప్రియమైన బిడ్డలారా, చాలాసార్లు నెలకి ఒక వారము ఒక కృతజ్ఞత కానుక మనం వేయగలమా? ఒక కృతజ్ఞత కానుక లేకపోతే ఒక ప్రత్యేకమైన కానుక మనం వేయగలుగుతున్నామా? ఇలా అని చెప్తున్నాను కాదు. నాకు ఒకవేళ సంఘం ఇచ్చేదానికంటే ముందు ఏదైనా ఎవరైనా కానుక ఇస్తే ముందు అది నా కానుకకి జాగ్రత్త పెట్టేసుకుంటాను. ముందు దేవునికి ఇచ్చే కానుక రెడీ అయిపోతే కనుక మన ఖర్చులుంటే ఎప్పుడైనా, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే దేవునికి ఇచ్చేది ఆఖరణ లేకపోతే శనివారం సాయంత్రం ఆదివారం తడుముకుని ఎక్కడుందో నోటు నెతుకుని రావటం కాదండి. మీకు ఏదైనా ప్రత్యేకమైన పని లేకపోతే మీకు ఎక్స్ట్రా దొరికినప్పుడు, లేకపోతే ఏదైనా పని దొరికినప్పుడు వచ్చిన అమౌంట్ దేవునికి ఎంత ఇవ్వాలి ముందే బైబిల్లో పెట్టేసుకోండి. ముందే బైబిల్లో పెట్టుకోండి, ఇది దేవునికి ఇవ్వాలనుకుంటున్నాను, ఈ కానుక పట్టుకు వెళ్ళి ఈరోజు నేను వెయ్యాలని అనుకుంటున్నాను అని ఒక తీర్మానంతో మనం దేవుని సన్నిధిలో ఆలోచన చేస్తే దేవుడు ప్రియమైన బిడ్డలారా చూడండి, ఆయన మనసు ఎలాంటిదంటే లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు చూస్తూ ఉంటే అక్కడ కొంతమంది స్త్రీలు కనబడుతున్నారు. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలు.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణములోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడి కొందరు స్త్రీలను అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడు కూజు భార్యగు అహన్న యెహన్నయు సునన్నయు ఆయనతో కూడా ఉండిరి.
వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోను ప్రతి గ్రామములోను సంచారము చేయుచుండగా పన్నెండు మంది శిష్యులను అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను అనగా ఏడు దెయ్యములు వదిలిపోయిన మగ్దలేననబడిన మరియయు హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజా భార్యగు యోహన్నయు సుసన్నయు ఆయనతో కూడా ఉండిరి.
వీరును ఇతరులకు అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి.
వీరును ఇతరులు అనేకులు చూడండి తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారం చేయు. వీరికి కలిగిన ఆస్తితో అంటే ఆ దినాల్లో యూదా సాంప్రదాయం అంటే ఆచారాలకి కట్టుబాట్లకి పెట్టింది పేరు, ఆచారాలకి. కాబట్టి వారు స్త్రీలు ప్రకటించకూడదు, స్త్రీలు లేకపోతే ప్రీచ్ చేయకూడదు. వారు చేసిన పని ఏమిటంటే చూడండి, యేసయ్య ఆయన శిష్యులు పన్నెండు మంది, మొత్తం పదమూడు మంది. ఆయన పగలంతా కూడా సువార్త ప్రిజను బిడ్డలారా, రాత్రులంతా కూడా ప్రార్థన. అలాంటి ఆ పదముగ్గురు మందికి ఇంకా వారితో పాటు ఉన్న జన సమూహాలకి మేమేం చేయగలం, మేము ఎలా సహాయపడగలం అని ఈ స్త్రీలు ఎవరంట, మగ్దలేని మరియా, యోహన్నయు, సూసన్నయు, మరి కొంతమంది స్త్రీలు పేర్లు కూడా ఇక్కడ రాయబడలేదు. వాళ్ళందరూ కూడా తమ కలిగిన వాటితో వారికి వండి పెట్టడము, వారి వస్త్రాలు శుభ్రం చేయటం, వారికి వస్త్రాలు ఉన్నాయో లేదో లేకపోతే నూతన వస్త్రాలు కలిగి ఉండటం, వారి యొక్క దినసరి అవసరతలు ప్రిజను బిడ్డలారా. యేసు అంటున్నాడు కదా, నాకు ఏమంటున్నాడంటే నేను ఆకాశ పక్షులకు భూమి ఏమంటాడు, ఆకాశ పక్షుల గూళ్ళను నక్కలకు బొరియలు ఉన్నావు కానీ మనిషి కుమారునికి తలవాల్చుకుంటుకైనను స్థలం. ఆయనకేమి ఇల్లు లేదు ప్రియమైన బిడ్డలారా. ఆయన కుటుంబాన్ని కూడా విడిచిపెట్టి దేవుని పరిచర్యలోనే ఆయన శిష్యులు వెంటేసుకుని తిరుగుతున్నప్పుడు యేసయ్య ఆయన శిష్యుల కొరకు వారికి లేకపోతే వారి యొక్క దినసరి అవసరతలు తీర్చడం కొరకు ఈ స్త్రీలు ముందుకు వచ్చారు ప్రియులు. వారు కలిగిన ఆస్తితో వారి ఆస్తిని ఖర్చు పెట్టి, వారి ధనాన్ని ఖర్చు పెట్టి, చూడండి, వారు కేవలం ఆస్తిని మాత్రమే ఖర్చు పెట్టలేదండి, వారు కేవలం ధనం ఇవ్వడంతో పాటు రెండోది వారి యొక్క బలాన్ని కూడా ఇచ్చారు. వండి పెట్టడం అంటే ఒక రోజు రెండు రెండు రోజులు చుట్టాలు వస్తేనే కనుక మూడు రోజులు ఉంటే కనుక మనం ఊరుకుంటూ ఉంటాం, ఇంకా వెళ్ళట్లేదంటే అని. కానీ అనేకమైన సంవత్సరాలు ప్రియమైన బిడ్డలారా, అనేకమైన సంవత్సరాలు వారు ఉపచారం చేస్తూ వచ్చారు. ఒకటి తమ ధనం ఇచ్చారు, రెండోది తమ బలము శ్రమ ఇచ్చారు, మూడోది తమ సమయాన్ని కూడా ఇచ్చారు. ప్రియమైన బిడ్డలారా, ఏమి ఇచ్చారంట? సమయాన్ని కూడా ఇవ్వగలిగారు. ఇది వారు చేసిన పని అయితే దేవుని జవాబు చూడండి, వారు చేసిన దానికి హెబ్రీ పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనం ఒకసారి చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదవ వచనంలో పౌలు, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఆ ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు ఆ దేవుడు అన్యాయస్తుడు కాడు.
మీరు చేసిన కార్యములు మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
ప్రియమైన బిడ్డ, ఎంత గొప్ప మాట ఇది. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి ఇంకనూ ఉపచారం చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు ఆయన దేవుడు అన్యాయస్తుడు కాదండి. ఆయన భేద విధానాలు ఇస్తున్న రెండు కాసుల్ని ఆయన రికార్డ్ చేయించాడు. ఇద్దరు సువార్థికుల ద్వారా రాయించారు. మార్కు సువార్థికుడు, లూకా సువార్థికుడు ఇద్దరు పెన్నబెట్టి రాశారు. ప్రియమైన బిడ్డ, నువ్వు చదువుతున్నావు, నేను చదువుతున్నా, మన తర్వాత తరం చదువుతుంది, మన తల్లిదండ్రులు చదివారు. అంటే ఈ సమయాన్ని చూడండి, దేవుని సన్నిధిలో నువ్వు వేసే కానుక ఎప్పుడు కూడా వ్యర్థము కాదు. ప్రియమైన బిడ్డ, ఒక భక్తుడు ఏమంటూ ఉంటాడంటే, నేను నా కోసం ఖర్చు పెట్టుకున్నది నేను పోగొట్టుకున్నట్టే. నా కోసం ఖర్చు పెట్టుకున్నది నా భోజనం కోసం, నా వస్త్రాల కోసం, నా ఫ్యాషన్ కోసము, నా ఆరోగ్యం కోసం నేను ఖర్చు పెట్టుకున్నది నాకు ఎవడో తిరిగి ఇవ్వడు, పోగొట్టుకున్నట్లే. రెండోది, నేను దాచుకున్నది ఏదైతే ఉందో అది ఇతరులకు వదిలివేసినట్టే. నేను ఏదైతే దాచుకుంటాం కొంత రేపటి కోసం, వచ్చే నెల కోసం, భవిష్యత్తు కోసం అని, ఒకవేళ ఈ రాత్రి కనుక మనకి ఏదైనా అయితే అది ఇతరులకు వదిలి వెళ్ళినట్టే. కానీ మూడో మాట ఏమిటంటే అంటాడంటే, ఒకటి నేను నా కోసం ఖర్చు పెట్టుకున్నది నేను పోగొట్టుకున్నట్టే, నేను దాచుకున్నది ఇతరులకు వదిలి వెళ్ళినట్టే, నేను ప్రభువు కోసం ఏదైనా ఖర్చు చేస్తే అది ఎప్పటికైనా పొందుకుంటాను, నిత్యత్వంలోనే పొందుకుంటాను అంటూ ఉంటూ ఉంటాడు. చూడండి, ఒక సంఘటన ఈ సందర్భంలో నేను చెప్పాలని ఆశపడుతున్నాను ఈ మాటను బట్టి. అదేమిటంటే, మనకి ఫారిన్ కల్చర్లో అక్కడ కూడా పేదోళ్ళు ఉంటారు, ఎక్కడైనా పేదోళ్ళు ఉంటూ ఉంటారు ఏ దేశంలో అయినప్పుడు కూడా. ఆ ఒక కుర్రాడు చదువుకుంటా అతను పేద స్థితిని బట్టి పార్ట్ టైం జాబ్ చేసుకుంటా చదువుకుంటున్నాడు, కాలేజ్ చదువుతున్నాడు.
చదువుతుంటే ఆ మార్కెటింగ్ జాబ్ అనమాట, సేల్స్ మ్యాన్ జాబ్ చేస్తున్నాడు. ఒకరోజు అతను ఆ సేల్స్ ప్రోడక్ట్స్ అమ్ముతూ ఉంటారు కదా, ఇంటింటికి వచ్చి డిటర్జెంట్, ఆ సర్ఫ్లు, స్నోలు, పౌడర్లు ఇవి అమ్ముతూ ఉంటారు కదా. అలా అమ్మితే కనుక కమిషన్ వస్తూ ఉంటూ ఉంటారు. అలా అమ్ముతూ ఉంటే ప్రియజన బిడ్డలారా, ఆ ఆ రోజు చాలా ఆకలేసేస్తుంది అతనికి, ఆ కుర్రాడికి. ఏమైనా తిందామంటే యవన కాలంలో సరైన డబ్బులు ఉండవు. ఎందుకంటే డబ్బులు లేక కదా అతను ఆ చిన్న జాబ్ చేస్తున్నాడు సేల్స్ మ్యాన్గా. కాబట్టి అతను ఏమనుకున్నాడంటే, ఆ కుర్రాడు నెక్స్ట్ వెళ్ళే ఇంటికి భోజనం పెట్టమని అడుగుదాం, నోరు తెరిచి అడుగుదాము, వాళ్ళకున్నది ఏదైనా పెడతారులే అని అతడు ఆశ కలిగి ఉన్నాడు. అతను ఆశ కలిగి ఉన్నాడు. నెక్స్ట్ ఇంటికి వెళ్ళి డోర్ కొట్టేటప్పటికి ఒక స్త్రీ వచ్చి తలుపు తీసింది. ఆ స్త్రీ ముఖం చూసేటప్పటికి అతడు నోరు తెరిచి అడగలేకపోయాడు మొహమాటం కొద్దీ. అమ్మా నాకు కాస్త వాటర్ అంటే ఇస్తారా, మంచినీళ్ళు ఇస్తే ఇస్తారా, చాలా దాహంగా ఉందంటే, ఆమె లోనికి వెళ్ళి మంచి వేడిగా పాలు తీసుకొచ్చి ఇచ్చిందంట. బాగా వేడి పాలు తీసుకొచ్చి ఇచ్చినప్పుడు ఆ కడుపు నిండా పాలు తాగి ఆమెకు thanks చెప్పి చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత రోజులు మారిపోయినాయి. ఈ పాలు ఇచ్చిన లేకపోతే ఆ అబ్బాయికి ఇచ్చిన ఆ స్త్రీ ఏమైందంటే హార్ట్ ప్రాబ్లం తోటి, హార్ట్ అటాక్ తోటి తీవ్రంగా సఫర్ అయ్యింది. వాళ్ళ ఉంటున్న ఊర్లో వెళ్ళిన హాస్పిటల్కి, ఇక్కడ కాదమ్మా పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలి, ఇక్కడ ట్రీట్మెంట్ లేదు అని ఆమెను పెద్ద హాస్పిటల్కి పంపిస్తే, ఆ పెద్ద హాస్పిటల్కి వెళితే అక్కడ చేయవలసిన ట్రీట్మెంట్ అంతా చేశారు ఆమెను చేర్చుకుని. అంతా ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆమెకి ఆరోగ్యం బాగైన తర్వాత కళ్ళు తెరిచి చూసుకుంటేప్పుడు పెద్ద హాస్పిటల్లో ఉంది. ఎవరు నన్ను ఇంత పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేశారు, దీనికి బిల్లు ఎంత అవుతుందో. ఈరోజు మనం హాస్పిటల్కి వెళ్తుంటే జబ్బు కంటే దేని గురించి భయం వేస్తుంది? బిల్లు గురించి భయం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంత ఖర్చు అయిపోతుందో, ఏం టెస్టులు రాస్తారో, ఏం స్కానింగ్లు రాస్తారో అని. కాబట్టి ఆ స్త్రీ కూడా ఆ దేశంలో అదే భయపడ్డది, ఇప్పుడు నేను ఎంత బిల్లు కట్టాలో, నా దగ్గర పెద్దగా డబ్బులు కూడా లేవు, ఈలోగా బిల్లు వచ్చింది, ఆ బిల్లు మీద రాశాడంట, అమ్మ మీరు గతంలో ఒక గ్లాసుడు పాలు ఇచ్చారు, ఆ గ్లాసుడు పాలతోటి ఈ హార్ట్ అటాక్ సంబంధించిన ఆపరేషన్ బిల్ అంతా కూడా కొట్టివేయబడింది అని ఆ దాని మీద నోటు రాసి పంపించారంట. ఆ డాక్టర్ పేరు హోవర్డ్ కిల్లి, హోవర్డ్ కిల్లి అనబడిన డాక్టర్. చూడండి, ఒక గ్లాస్ ఇచ్చిన గ్లాసుడు పాలు తాగిన కృతజ్ఞతే ఆమె యొక్క హార్ట్ ప్రాబ్లంకి లేకపోతే ఆపరేషన్ చేసేంతగా కృతజ్ఞత చెల్లించాడు హోవర్డ్ కిల్లి అనబడిన ఆ మానవతావాది. ఈ రోజున ప్రియజన బిడ్డలారా ఏమంటున్నాడు దేవుడు, మీరు చూపిన ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు. దేవుడు అన్యాయస్తుడు కాదు. ఈరోజు దేవునికి మనము ఏమైనా ఇవ్వగలుగుతున్నాం ప్రియజన బిడ్డలారా? దేవునికి ఇచ్చేది విలువైనది ఇస్తున్నామా, విలువలేనిది ఇస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. ఒకటి, దేవునికి మనం ఇచ్చే కానుక మాత్రమే కాదు, కానీ మనం దేవుని కోసం మన శ్రమను ఏమైనా ఖర్చు చేస్తున్నామా, మన బలాన్ని ఏమైనా ఖర్చు చేస్తున్నామా? భక్తుడు పాడుతూ ఉంటాడు, అందుకే నాలుగు వందల నలభై ఒక కీర్తనలో తనువు నాది ఇదిగో గైకొనిమి ఆ కీర్తనలో పాడుతూ ఉంటాడు. ఏమనంటే, తనువు నాదిదిగో గై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. వెండి పసిడి ఇవిగో వేసమైనను నాకై ఉండవలెనని కోరను. నిండైన నీ ఇష్ట నియమంబు చొప్పున మెండుగా వాడబరి మితియో జ్ఞానం బిదిగో తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి. కాబట్టి మన శరీరాన్ని, మన యొక్క ధనాన్ని, మన యొక్క శ్రమను దేవుని కొరకు ఖర్చు పెడదాం. అయితే ఒక్క మాట, దేవునికి ఇచ్చేటప్పుడు నేను పది ధర్మం చేస్తున్నాను కాబట్టి రేపు నాకు వంద రావాలి, ఈ లాజిక్తో వేయకూడదు. ఇది వ్యాపారం కాదు ప్రియమైన బిడ్డలారా, ఇది వ్యాపార ధోరణి కాదు. అయితే ఒక్క మాట నేను చెప్పగలను, నువ్వు వేసే కానుక ఎంతైనప్పటికీ కూడా అది మాత్రం ఒక విత్తనం ప్రియమైన బిడ్డలారా. అదేంటంటే ఒక విత్తనం, ఒక విత్తనాన్ని నువ్వు భూమిలో నాటితే ఆ విత్తనం మొలకెత్తి ఏ రీతిగా అయితే ఒక మొక్క వచ్చి ఆ మొక్కలోంచి ఫలాలు వస్తాయో, ఆ ఫలాలు నువ్వు వేసింది ఒక విత్తనమే కానీ అనేకమైన ఫలాలు కాస్తూ ఉంటూ ఉంటాయి. కాబట్టి కొంచెం టైం పడుతుంది. అలాగే నువ్వు వేసే కానుక కూడా ఒక విత్తనం, అది ఏదో ఒక రోజు మొలుస్తుంది, అది ఏదో ఒక రోజు ఫలిస్తుంది. ఫలించిన తర్వాత దాని యొక్క ఫలాలు నువ్వు పొందుకుంటావు, దాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తావు. కాబట్టి దేవునికి మనం ఇచ్చుట్లో మనం వెనకాడక ఆయన్ని తనువు నాదిదిగో భక్తుడు చెప్పినట్లుగా మన శరీరాన్ని, మన శ్రమని, సమయాన్ని కూడా ఆయన ఇచ్చి మహింపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడు సదా తోడేండి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానం మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు అన్న హృదయములకు తలంపులకు కావాలని నడిపించును గాక. దేవా నాయందు శుద్ధ హృదయ.